ಬಕ್ರ ಬಕ ಇಂಜಿನಿಯರ್ ಬೌಡರಾ ನಿಂದ ಯಾವ ಪಾಸ್ ಕಮಸಾನಿವಾ ಏನಾಲಾ ಗವರ್ನಮೆಂಟ್ केन्द्रोमा बसि जाछो लाग्छ नि तर बा कुनता पछाडि बाडया क्यारे गाडया उलाले सरै भदानी कोस्तान् आ राइतो भरोसा भलि नन्जि नै न हाम्रो गाले यार थैंक यू पकरा पक इनि वले भोडरा நீங்க எந்த பக்கம் சொன்னீங்க? சொல்லுங்க. अ Clay ऌोड गट, ने एक तैनी, जास्टिा पारु पीषिम होती जाय थियर जाय्ट, Monta 거는 and reparatate right by Laposang, long wire, next block, का बने को भाष साट्ट, you doonic roadster, factual business the form Hoe हेरा भाष सालेघाइ డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఐ కేర్ సెంటర్ కంటి ఆపరేషన్లకు చెన్నై మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో డాక్టర్ రాజశేఖర్ ఎంబీబీఎస్ ఎంఎస్ సీనియర్ రెటీనా సర్జన్ గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు ఇంజెక్షన్లు లేజర్స్ కంటి శుక్లాలకు ఆధునిక పద్దతిలో కుట్లు లేకుండా ఫైకో సర్జరీ నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపీ ఇంజెక్షన్లు నీటి చికిత్స చేయబడి డాక్టర్ ఎస్ జ్యోతి ఎంబిబిఎస్ ఎంఎస్ సీనియర్ కోర్ణియా రిఫ్రాక్టివ్ సర్జన్ గారి నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు కళ్ళజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు కంటి గాయాలకు నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును మా ప్రత్యేకతలు లేటెస్ట్ లామినార్ ఫ్లో మోడ్రన్ ఆపరేషన్ థియేటర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మిషనరీ ల్యాబ్ ఫార్మసీ సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించేవబడును డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సత్యసాయి భజన మందిరం ప్రక్కన மெயின் ரோடு ராம்மூர்த்தி நகர் நெல்லூர்